ఎగురు ఎగురు.
నాని ఈరోజు శొంఠి వేయించుకుంటున్నాడు.
బాగా బాత్రూమ్ పోతా.
అని
కొట్టేసి ముక్కు ముక్కు కూర్చుంటాను గట్టిగా. ఆకలి నీళ్ళని పాలు నువ్వా?
ఆ ఏళ్ళు పెట్టు. అసలు ఇలా.
నేను కడిగేటప్పుడు ఇలా ఇచ్చి నీ తాగడనా?
అబ్బే.
ఈ వజ శొంఠి అనేది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. వజ ఏంటంటే మాటలు వచ్చేటందుకు, అలానే శొంఠి ఎందుకు అంటే ఫ్రీగా మోషన్ బాగా అయ్యేటందుకు అనమాట. సో అందుకు వాళ్ళ అమ్మమ్మ అన్నీ నూరుతుంది, అది పాలలో మిక్స్ చేసి ఇంకా తాపుతుంది అనమాట.
ఇది ఆగుతూ ఉంటా.
పప్పులు విత్ టిష్యూస్ బాగుంది.
చిన్నని చిన్నని హాయ్ చెప్పాడు చూడు. Very good.
చేతులు తీయమా, పాలు బయటకు వస్తాయి చేతులు పెడితే.
చిన్నానికి సొంటి పట్టేస్తున్నారు. సొంటే కదా, ఆట ఆడుకుంటున్నాము.
రొట్టి వాస. ఇవన్నీ ఉతికేసే మమ్మీ బయట కవర్లో చెత్తపట్ట.
ఇది ఇది కూడా తీయలేదు దిండు కవర్లో.
ఆయన దొల్లుతుండు.
దానిలో
దొల్లుతుడు, రెండు కాళ్ళు అటు పెట్టినట్టు దొల్లుతుడు.
పాస్ ఈ పక్క కూడా పోసింది మే అయితే బాగా వచ్చింది.
హాయ్ నాని చూడమ్మా. మా నాన్నకి ఆంజనేయ కూడా వేస్తారా చిన్నని? ఏందిరా చలి పడుతుందా? చిన్నానికి చలి పడుతుందో.
దాన్ని ఏముంటాయి?
కొంచెం లైటింగ్
గది గది వణుకుతుంటే
గజ గజ వణుకుతున్నా చిన్నాని. బా వీడియో కాల్ బలి చూస్తుండరు.
అందులోకి నేను పాలు
మా చిన్నాని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అమ్మమ్మ శొంఠి రుద్దుతుంది నీకోసం.
వస కూడా.
వజకూడంటానా అని డబుల్ ధమాకా ఇప్పుడు నీకు.
శొంఠి కాదు,
ఈరోజు ఉంటుంది ఇంకా నీకు అట్లయితే.
ఎందుకు ఫ్రీగా బాత్రూమ్ వచ్చింది అంతే కదా.
నేనే ఫ్రీగా బాత్రూమ్ వచ్చిందంటమ్మా, ఫ్రీగా కదా. కానీ స్టార్ట్ చేయవచ్చా?
చాలా ఎక్కువ వద్దు.
పాల మిక్సింగ్.
పానీలు నీళ్ళు ఖాళీగా ఉన్నట్టుంది ట్యాంక్.
తాగు నాని, వెరీ గుడ్. ఎట్లా ఉంది నాని టేస్ట్?
టిష్యూ.
తీలే, టిష్యూ తీలే బాగానే.
బాగానే ఉంది.
ఆహా.
కారం.
ఏనా ఎటు చూస్తున్నామ్మా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మింగనే.
కారం.
బాగానే తాగుతున్నాడే. మంట ఉండదా? మంట లేదు నాని.
ఎందుకు ఉండదా సొంటి?
<laughs> సత్తులు తాగుతున్నా.
బాగా ఆకలి అవుతుంది.
పోయి పోయి ఇలా పల్ల అసలు. తాగేసి. వెరీ గుడ్ నాని. అదే మెయిన్.
దీంట్లో ఉందంత.
అదే మెయిన్ బుల్లి. అదే నాని మెయిన్. మీద పడేసి. కంప్లీటెడ్.
అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు నాని. హాయ్ చెప్పు అందరికి ఒకసారి. నాని, చిన్నాని, డోయ్.
మా చిన్నాని వీడియోస్ నచ్చినట్లయితే like చేయండి, Subscribe చేయండి.
Very good, okay, bye.